IT మంత్రి, విద్యామంత్రి nara lokesh ఒక విషయాన్ని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో తాజాగా 90 కంపెనీలు, 90 IT కంపెనీలు 1,00,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెట్టేందుకు ముందుకొచ్చాయి. రాబోయే కొద్ది రోజుల్లోనే ఆయా కంపెనీల యాజమాన్యాలతో MOU కూడా చేసుకోబోతా ఉన్నారు. ఇప్పటికే విశాఖలో Google, Adani data centre, TCS ఇలాంటి సంస్థలన్నీ కాలుమోపాయి. కాగ్నిజెంట్ కూడా 6,000 మందికి ఉపాధి కల్పించేందుకు, ఉద్యోగాలు ఇచ్చేందుకు క్యాంపస్ నిర్మాణం చేపట్టింది. TCS కూడా 22 ఎకరాల్లో అతి భారీ క్యాంపస్ ఏర్పాటు చేయబోతా ఉంది. రాబోయే 3 సంవత్సరాల్లో విశాఖ నగరంలోనే 2 లక్షల మంది IT ఉద్యోగులు పనిచేయబోతున్నారు. ఇక amaravathi రాజధానిలో కూడా పెద్ద ఎత్తున IT కంపెనీలు వారి కార్యాలయాలు నిర్మించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూమిని కేటాయిస్తుంది. ఇప్పటికిప్పుడు కార్యాలయం ప్రారంభించి ఉద్యోగులను నియమించడానికి amaravathi లో అనువైన పరిస్థితులు లేవు కాబట్టి విశాఖలో అందుబాటులో ఉన్న భవనాలను కేటాయిస్తూ ఉన్నారు. అందుకే TCS తాత్కాలిక కార్యాలయం ఓపెన్ చేసి సొంత భవనం నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టింది. సొంత భవనం నిర్మాణం పూర్తి కావాలంటే కనీసం 36 నెలల కాలం పడుతుంది. ఇప్పుడు మొదలు పెడితే 36 నెలల తర్వాత వారు సొంత కార్యాలయంలో కాలు పెడతారు. అప్పుడు పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ జరుగుతూ ఉంది. తాజాగా మంత్రి nara lokesh ఒక విషయాన్ని స్పష్టం చేశారు. అన్ని ఏర్పాట్లు చేయండి, లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. IT, electronics, aerospace, defence రంగాల్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి. ఆ కంపెనీలన్నీ అంగీకరించిన కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అంగీకరించిన అమౌంట్ మొత్తమే 1,00,000 కోట్ల పైగా ఉంది. ఎవరెవరు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు, ఏ కంపెనీ ఏ ఏ ప్రాంతాలకి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంది, ఎంత భూమి కావాలి వారికి, ఏ ఏ సదుపాయాలు కావాలనే విషయాల కోసం దాదాపు 120 మంది అధికారులు నియమించి ప్రతి కంపెనీతో ప్రతిరోజు ఫాలోఅప్ చేస్తూ వారికి ఏం కావాలో, ఎక్కడ భూములు కావాలి, కరెంటు, నీటి సదుపాయం, ఇంటర్నెట్ సదుపాయం, రోడ్డు సదుపాయం అన్నీ కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. IT కంపెనీలు అంటే ప్రస్తుతానికి ఇమ్మీడియట్గా కావాల్సిన వాళ్ళు విశాఖపట్నం, లేదు కార్యాలయం నిర్మించుకుని 2 సంవత్సరాల తర్వాత రిక్రూట్మెంట్ ప్రారంభిస్తామంటే amaravathi. ఇక ఎలక్ట్రానిక్స్ అన్ని శ్రీ సిటీ, తయారీ రంగం అంతా రాయలసీమతో పాటు బెంగళూరుకు సమీపంలోని హిందూపురం ప్రాంతం కూడా అనువైన ప్రాంతంగా ఉంది. ఇక కేంద్ర రక్షణ శాఖ కూడా ఆంధ్రప్రదేశ్లో 25,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే దీని మీద ప్రకటన కూడా రాబోతా ఉంది. మొత్తం మీద ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 9 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు. రాబోయే 2-3 సంవత్సరాల్లో ఈ కంపెనీస్ అన్నీ కనుక ప్రారంభమైతే 8 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద మరో 4 సంవత్సరాల్లో 16 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి మొత్తం ఈ 9 16 25 లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి 20 లక్షల మందికి ప్రైవేటు ఉద్యోగాలు కల్పించే కార్యక్రమాన్ని విజయవంతం చేయబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఏ IT కంపెనీలు అమరావతిలో సొంత క్యాంపస్ పెట్టబోతున్న IT కంపెనీలు ఏంటి, విశాఖపట్నంలో కాలు మోపబోతున్న IT కంపెనీలు ఏంటి అనే వివరాలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతా ఉంది. ఆ వివరాలు అందిన తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం.